పాలు ఉన్న చోటే సంపద ఉంటుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో యాభైవ డైరీ ఇండస్ట్రీ కాన్ఫరెన్స్ కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం, మంత్రి తుమ్మల నాగేశ్వర్ రావు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో పాల ఉత్పత్తి ఒక భాగమని, పాలు పొంగించి శుభాలు జరుపుకునే సాంప్రదాయం ఉందన్నారు. పాడి తెలంగాణలో పాడి ఉత్పత్తికి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఇందిరా క్రాంతి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డైరీ పరిశ్రమ అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. వ్యవసాయం, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో పెద్దపీట వేసిందన్నారు. రాష్ట్రంలో వినియోగానికి తగ్గట్టుగా పాల ఉత్పత్తి జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తుమ్మల నాగేశ్వర్ రావు తెలిపారు.
I wholeheartedly congratulate for celebrating Platinum Jubilee seventy-five years of our organization, country which really encourages more and more on dairy products. The large consumption of milk products with nutritious values uh, made the man or the population to grow tall. So I feel the milk production and consumption is also equally important for any population and civilization to grow very healthy and economically also very strong. So as far as the Telangana government is concerned, we are equally concerned, uh, encouraging the agriculture sector and dependent sector of the dairy industry. This year budget also we have increased more budget for the agro sector and animal husbandry and other dairy products also.
నా వ్యవసాయానికి అనుబంధంగా ఉండేటటువంటి రంగం జగదీప్యమానంగా ఉంటేనే తెలంగాణ అభివృద్ధిలో మనం భాగం పంచుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా భారత జాతికి తెలంగాణ రాష్ట్రం ఒక దిక్సూచిగా ఉండేటట్టుగా ఈ ఉన్నటువంటి వ్యవస్థలో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి సంస్థలు ముందుకెళ్తున్నాయి, ప్రభుత్వ రంగంలో సంస్థలు అంత ముందుకెళ్ళట్లేదు. ఒక రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నాకు తెలిసి గత ఆరేడు సంవత్సరాలుగా ఆయన కృషి ఫలితంగా కరీంనగర్ చాలా బాగా జరుగుతుంది. అన్ని జిల్లాల్లో కూడా అదే పద్ధతిలో కొనసాగాలి. ప్రైవేటు సంస్థలకు ధీటుగా పబ్లిక్ రంగ సంస్థలు కూడా ముందుకెళ్ళి ప్రతి ఒక్క ఇంటిలో పశువు ఉండేటట్టుగా, దానికి తగ్గట్టుగా ఆర్థిక పరమైనటువంటి స్వావలంబన క్రియేట్ చేసేటట్టుగా పాలకులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలు కూడా వాళ్ళకి దోహదపడి ఈ రంగాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ఈ యొక్క కాన్ఫరెన్స్ ఉపయోగపడుద్దని ఈ ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తూ మీ అందరి వల్ల తెలంగాణ రైతాంగ బిడ్డలు, ముఖ్యంగా మహిళలు అందరికీ ఈ యొక్క స్వావలంబన రావాలని చెప్పి ప్రార్థిస్తూ కోరుకుంటూ సెలవు. Thank you.